అస్సలాము అలైకుం. మనందరికీ తెలుసు, ఈ మధ్య కడపలో ఉరూస్ జరిగింది. కడప ఉరూస్ అంటే చాలా ఫేమస్, చాలామంది సెలబ్రిటీలు వస్తారు అండ్ అలాగే చాలామంది అక్కడికి వెళ్తారు, వీడియోస్ కూడా చేశారు. అదే కాకుండా రీస్ వేరే చోట కూడా చాలా ఉరూస్ అన్నవి జరుగుతూ ఉన్నాయి. కానీ దర్గా సిస్టమ్ అన్నది ఇస్లాంలో లేదండి. అసలు ఇది ఇస్లాంలో అలౌడ్ కాదు. ఎవరైనా మనిషి చనిపోతే అతన్ని పాతి పెడతారు, అంతేకాని అతని సమాధులు కట్టేసి ఆ సమాధులకి జియారత్ చేయడం, ఇలా చాదర్ వేయడం, పూలు వేయడం, అతన్ని కొలవడం, అక్కడికి వెళ్ళి సజ్దా చేయడం లాంటివి ఈ ఇస్లాంలో హరాం పనులు. ఇవి షిర్క్ కింద కూడా వస్తాయి. మన ముస్లిమ్స్ చాలా మందిలో జ్ఞానం లేకపోవడం వల్ల, ఖురాన్ని అర్థం చేసుకొని చదవకపోవడం వల్ల ఇలాంటి దర్గాలకు వెళ్ళి అక్కడ ఏం చేస్తారంటే వీళ్ళు న్యాజులు చేసుకుంటారు. మన అల్లాహ్ ముందు తప్పించి ఇంకెవరి ముందు కూడా తల వంచకూడదండి. మన అల్లాహ్కి తప్పించి ఇంకెవరి ముందు కూడా వేడుకోకూడదు. అల్లాహనే మన కోరికలన్నీ నెరవేర్చేవాడు. కొంతమంది ఏమంటారంటే ఆడవాళ్ళు దర్గాకు వెళ్ళకూడదు, జెంట్స్ వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఆడా కాదు మగా కాదు, అసలు దర్గా అన్న సిస్టమే ఇస్లాంలో లేదు. ఇస్లాం అంటే ఖురాన్ మరియు హదీస్ని ఫాలో అవ్వడం అండి, అంతే తప్పించి ఇంకా ఏదీ లేదు. మనం నమాజ్ చదవాలి. అల్లాహ్ సుబానవతాల ఖురాన్లో నమాజ్ చదవండి అని చెప్పేసి చెప్తున్నాడులే, కానీ మీరు ఈ దర్గాకి వెళ్ళి వేడుకోండి, నేను అక్కడి నుంచి మీ కోరికలు నెరవేరుస్తాను అని చెప్పేసి అయితే అల్లాహ్ సుబానవతాల చెప్పట్లేదు. ఇలా మీడియేటర్స్ అంటూ ఎవ్వరూ ఉండరండి. మన అల్లాహని డైరెక్ట్గా వేడుకోవాలి. ఇలా చనిపోయిన వాళ్ళకి సమాధులు కట్టడం, అక్కడ ఇలాంటి ఉరూసులు లాంటివి చేయడం, మరి పైగా అక్కడ పూలు చల్లడం, వేడుకోవడం, అక్కడ బక్రాలు ఇవ్వడం లాంటివి అస్సలు చేయకూడదు. దానివల్ల ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకి పాపం వచ్చిద్దండి. వాళ్ళు బాధపడతారు, నేనేదో మంచి పనులు చేశాను, నమాజ్ చదివాను, నలుగురికి ఖురాన్ చదవండి అని చెప్పేసి అల్లాహ్ యొక్క మెసేజ్ ఇస్తే వీళ్ళేంటి నన్నే దేవుడు చేశారు అని చెప్పేసి. మీరు మీరు పాపం చేయడమే కాకుండా మీరు ఎవరినైతే గ్రేట్ పర్సన్ అని చెప్పేసి నమ్ముతున్నారో, మీరు ఎవరినైతే గ్రేట్ పర్సన్ అని చెప్పేసి ఆరాధిస్తున్నారో, ఈ దర్గాల్లో ఉండే సమాధుల్లో ఉండే వాళ్ళని, వాళ్ళకు కూడా మీరు బాధని కలిగిస్తున్నారండి. అర్థం చేసుకోండి, ఖురాన్ని చదవండి, అసలు అల్లాహ్ అంటే ఏంటో అర్థం చేసుకోండి. ఖురాన్ ద్వారా అల్లాహ్ మనకేం చెప్పాడు, ఖురాన్లో అల్లాహ్ మనకి ఏం మెసేజ్ ఇచ్చాడో అర్థం చేసుకొని దాని అనుసారంగా మన జీవన విధానం అన్నది ఉండాలండి. ఈ దర్గాలకి వెళ్ళడం, ఆ దర్గాల్లో అసలు అది ఆ కల్చరే ఇస్లాంది కాదు, అసలు అది హరాం పనులు. ఇలాంటి పనులు చేయకండి. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అస్సలాము అలైకుం.